ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన కేబినెట్ సమావేశం కొనసాగుతోంది. పలు అంశాలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
Thank you. కొన్ని సచివాలయంలో కేబినెట్ సమావేశం అయితే కొనసాగుతుంది. కొన్ని కీలకమైనటువంటి అంశాలపైన రాష్ట్ర కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ప్రత్యేకించి అమరావతి నిర్మాణాన్ని వేగంగా చేయాలని చెప్పి భావిస్తున్నటువంటి రాష్ట్ర కేబినెట్ దీనికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశంపైకి గ్రీన్ సిగ్నల్ కూడా తెలియజేసింది. ఎందుకంటే అమర సీఆర్డీఏ అథారిటీ నలభై నాలుగో సమావేశంలో తీసుకున్నటువంటి రెండు వేల ఏడు వందల ముప్పై మూడు కోట్ల రూపాయల విలువైనటువంటి పనులకు చేపట్టాలని చెప్పి సీఆర్డీఏ అథారిటీ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. ఆ పనులన్నిటికీ కూడా రాష్ట్ర కేబినెట్లో ఆమోదాన్ని కూడా తెలియజేశారు. త్వరితగతిన అమరావతి నిర్మాణాన్ని చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. మూడేళ్లలో ఈ రాజధాని పరిధిలో ఉన్నటువంటి నిర్మాణాలు, ప్రత్యేకించి గవర్నమెంట్ కాంప్లెక్స్ కావచ్చు, అలాగే ఎల్పిఎస్ లేఅవుట్లో లేఅవుట్లకు సంబంధించినటువంటి అంశాలు, అలాగే మౌలిక సదుపాయాలు, రహదారులు, డక్ట్లు, అలాగే ఇతర మౌలిక సదుపాయాల నిర్మాణాన్ని వేగవంతం చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇందులో భాగంగానే నలభై నాలుగు అథారిటీ సమావేశంలో కొన్ని పనులకు ఆమోదం కూడా తెలియజేసింది సీఆర్డీఏ అథారిటీ సమావేశం. ఆ సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాలకు రాష్ట్ర కేబినెట్ గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చింది. రెండు వేల ఏడు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలతో విలువైనటువంటి పనులు చేపట్టేందుకు వీలుగా ఈ ఆమోదాన్ని కూడా సిఆర్డీఏకి అనుమతిస్తూ కేబినెట్లో ఆమోదం తెలియజేశారు. మొత్తం మీద ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఏరియాలో ఉన్నటువంటి భవన నిర్మాణాల లేఅవుట్లు అనుమతులకు సంబంధించినటువంటి అధికారాన్ని మొత్తం మున్సిపాలిటీకి బదలాయించేలాగా ఒక చట్ట సవరణ ఆర్డినెన్స్ కూడా గతంలో చేశారు, చట్ట సవరణ కూడా చేశారు. దీనికి సంబంధించినటువంటి ఆర్డినెన్స్కు ఇవాళ రాష్ట్ర కేబినెట్ ఆమోదాన్ని తెలియజేసింది. తద్వారా ఇక నుంచి వంద అడుగులు పైబడినటువంటి భవన నిర్మాణాలన్నిటికీ కూడా ఆయా ఆయా మున్సిపాలిటీల పరిధిలో ఉన్నటువంటి మున్సిపాలిటీల్లోనే మున్సిపాలిటీలు మాత్రమే వాటికి అనుమతులు ఇస్తాయి. అలాగే లేఅవుట్లకు కూడా ఆ మున్సిపాలిటీలే ఇచ్చే విధంగా, స్థానిక సంస్థలు ఇచ్చే విధంగా ఈ చట్ట సవరణ ఆర్డినెన్స్ను రాష్ట్ర ప్రభుత్వం రూపొందించింది. దీనికి సంబంధించినటువంటి ఆర్డినెన్స్ కూడా రాష్ట్ర కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అలాగే మరొక కీలకం ఇది దీనికి సంబంధించినటువంటి అంశాలపైన రాష్ట్ర కేబినెట్లో ఇంకా చర్చ జరుగుతోంది. అలాగే Pithapuram urban development area development అథారిటీలో పంతొమ్మిది పోస్టులకు రాష్ట్ర కేబినెట్ గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చేసింది. అయితే దీంట్లో ఆ పిఠాపురం ఏరియా డెవలప్మెంట్ అథారిటీని ప్రత్యేకంగా మున్సిప ఆ పరిధిలో ఆ పిఠాపురం నియోజకవర్గం పరిధిలో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి కార్యక్రమాలు కావచ్చు, అలాగే కేంద్ర నుంచి అమలు అవుతున్నటువంటి అన్ని కార్యక్రమాలు ఒక ఒక ఇంటిగ్రేటెడ్గా చేసేందుకు వీలుగా ఈ ఏరియా డెవలప్మెంట్ అథారిటీని ఏర్పాటు చేశారు. దీనికోసం ఏరియా డెవలప్మెంట్ అథారిటీలో కొన్ని పోస్టులను కూడా మంజూరు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించి ఆమోదాన్ని రాష్ట్ర కేబినెట్ కూడా ఇచ్చింది. అలాగే తిరుపతిలో ఉన్నటువంటి ఈఎస్ఐ ఆసుపత్రి ప్రస్తుతం యాభై పడకలుగా ఉంది. దీన్ని వంద పడకల ఆసుపత్రిగా చేసేందుకు వీలుగా దానికి సంబంధించినటువంటి ప్రతిపాదన కూడా కేబినెట్ ఆమోదాన్ని తెలియజేసింది. అలాగే ఎస్ఐపిబిలో ప్రత్యేకించి రాష్ట్ర రాష్ట్ర స్థాయి పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని నిర్ణయాలకు సంబంధించి ఇవాళ కేబినెట్ ఆమోద వివిధ ఆమోదాన్ని తెలియజేసింది. ప్రధానంగా చూస్తే కనుక దాదాపుగా లక్షా ఎనభై రెండు వేల కోట్ల రూపాయల మేర పెట్టుబడులకు సంబంధించి, అలాగే రెండు లక్షల పైచిలుకు మందికి ఉపాధి కల్పించే ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించేలా ఈ ఎస్ఐపిబిలో నిర్ణయం తీసుకున్నారు. ఈ ప్రతిపాదనలన్నిటికీ కూడా ఇవాళ రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలియజేయనుంది. ప్రధానంగా చూడాలంటే రామాయపట్నంలో బీపీఎస్ఎల్ రిఫైనరీకి సంబంధించినటువంటి అంశంపైన ఎస్ఐపిబిలో నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యమంత్రి అధ్యక్షతన జరిగినటువంటి ఎస్ఐపిబిలో దీనికి సంబంధించిన నిర్ణయం కూడా తీసుకున్నారు. దీనిపైన ఇవాళ రాష్ట్ర కేబినెట్ కూడా ఆమోదం తెలియజేయనుంది. అలాగే గుంటూరు జిల్లా పత్తిపాడు మండలం సమీపంలో ఆరున్నర ఎకరాల్లో వంద బెడ్ల ఈఎస్ఐ ఆసుపత్రికి నిర్మాణానికి సంబంధించి కూడా రాష్ట్ర కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉంది. అలాగే ప్రత్యేకించి చూడాలంటే ఇక్కడ విశాఖలో మిలీనియం టవర్స్లో అక్కడ మిలీనియం టవర్స్ అని IT సర్జ్కి సంబంధించినటువంటి ఒక ప్రత్యేక ఒక ప్రత్యేక నిర్మాణాలు ఉన్నాయి. అయితే ఆ మిలీనియం సర్జ్లో దీనికి సంబంధించినటువంటి టీసీఎస్కి సంబంధించి క్యాంపస్ ఏర్పాటుకు సంబంధించి ఇవాళ క్యాబినెట్లో కూడా ఆమోదం తెలియజేయనున్నారు. వీటన్నిటిని కూడా అలాగే సత్యసాయి జిల్లా గుడిపల్లిలో ఆజాద్ మొబిలిటీ సంస్థ ఎలక్ట్రిక్ త్రీ వీలర్ ట్రక్కులు, బస్సులు, బ్యాటరీ మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించినటువంటి దాదాపుగా వెయ్యికు వెయ్యి నలభై ఆరు వేల కోట్ల నలభై ఆరు కోట్ల రూపాయల మేర పెట్టుబడులు కూడా ఆమోదం తెలియజేయనుంది. ఈ రాష్ట్ర కేబినెట్లో ఆమోదం తెలియజేయనున్నారు. అలాగే అనకాపల్లి జిల్లా రాంబిల్లిలో కూడా నూట అరవై ఎకరాల్లో బాలాజీ యాక్షన్ బిల్డ్వెల్ ప్రైవేట్ లిమిటెడ్కి సంబంధించినటువంటి పదకొండు వందల డెబ్బై నాలుగు కోట్ల పెట్టుబడులు, అలా బూకాయ టెంపుల్కి సంబంధించి కూడా కేబినెట్లో ఆమోదం తెలియజేయనున్నారు. ఇక ఇక ప్రత్యేకించి చెప్పాలంటే క్లీన్ ఎనర్జీకి ఒక హబ్గా రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇందులో భాగంగానే ఎనభై మూడు వేల కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశంపైన ఎస్ఐపిబిలో నిర్ణయం తీసుకున్నారు. వాటికి సంబంధించి రాష్ట్ర కేబినెట్లో కూడా ఆమోదం తెలియజేసే అవకాశం. మొత్తం మీద చూస్తే కనుక అటు అమరావతి రాజధాని నిర్మాణంతో పాటు నిర్మాణానికి సంబంధించినటువంటి పనులతో పాటు ఇటు ఎస్ఐపిబిలో తీసుకున్నటువంటి నిర్ణయ నిర్ణయాలపైన రాష్ట్ర కేబినెట్ ఇవాళ కీలకంగా చర్చించి నిర్ణయం తీసుకోబోతుంది. వీటన్నిటిపైన ఈ తద్వారా ఈ కేబినెట్ ఆమోదం ద్వారా రాష్ట్రంలో పెద్ద ఎత్తున పారిశ్రామిక ప్రోత్సాహకాలతో పాటు పెద్ద ఎత్తున పరిశ్రమలు కూడా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తం మీద ఇటు రాష్ట్ర రాష్ట్రం ఇక్కడ ఇక్కడి నుంచి ముఖ్యమంత్రి అధ్యక్షతన ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన అటు ఈ నెల ఇరవై ఇరవై తేదీన ఎకనామిక్ వరల్డ్ ఎకనామిక్ ఫోరం లో కూడా డబ్ల్యూఎఫ్లో కూడా దావోస్ కూడా వెళ్ళడానికి బృందం కూడా సిద్ధమవుతుంది. దానికి సంబంధించినటువంటి అంశాలు కూడా ఈ క్యాబినెట్ పూర్తయిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన చర్చించే అవకాశం ఉంది. అలాగే రాష్ట్రానికి ఉన్నటువంటి వనరులు, అలాగే ఉన్నటువంటి మౌలిక అవకాశాలన్నింటినీ కూడా దావోస్లో చర్చించాలని చెప్పి ముఖ్యమంత్రి భావిస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి అంశాలు, అలాగే గడిచిన ఆరు నెలల్లో రాష్ట్ర మంత్రులు తమ తమ శాఖల్లో చేసినటువంటి కార్యాచరణ అమలు, ప్రభుత్వ కార్యక్రమాల అమలుకు సంబంధించినటువంటి అంశాలపై కూడా కొద్దిసేపు ముఖ్యమంత్రి సమీక్షించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి తాజా అప్డేట్. కెమెరా పర్సన్ శేషుతో కలిసి Dhananjay, ETV news, Amaravati, water studio.